వెతికి మన టెక్నికల్ టీమ్ సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్న టీం అంతా కలిసి ఇంటర్సూగా సెర్చ్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు అడ్రస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్త్ కూడా చేసుకుని ఇమీడియట్ని పికప్ చేస్తాం సార్ మా టీమ్ రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ జస్ట్ సార్ జస్ట్ రీచ్ రీచింగ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తిగా డీటెయిల్స్ తీసుకొస్తా తీసుకొస్తాం ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ వాటికి హాఫ్ అవర్లో రీచ్ అవ్వచ్చు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లోపు ట్వల్ లోపు వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీస్ కూడా హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ ఆటర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ మాకు అట్లా చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ సార్ Certainly, uh, sir. And of course, for you, uh, interesting. Uh, thank you very much. Sir. Thank you, sir. She's a safe answer. No problems. Thank you, sir. Thanks for uh, exactly. very very safe sir. Ah, uh, thank you, sir. We'll, we'll you. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you. Sir. Yes, sir. Thank you sir.